అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ మాసం 15వ తేదీ ఆదివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమికొట్టవచ్చు. అదేవిధంగా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 8125199068. kanya rasi వారికి వృత్తి ఉద్యోగ విషయంలో ఉన్నటువంటి సమస్యలను అధిగమిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన, ఆప్తులతో దీర్ఘకాలిక వివాదాలు తీరి ఊరట లభిస్తుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున, అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున, నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అవాంతరాలు తొలగున, ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన, వ్యాపార ఉద్యోగాలలో ఊహించినటువంటి సమస్యలు తొలగున. అదేవిధంగా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగున, చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన, నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన, అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన, గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన, ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. వ్యాపారం లాభసాటిగా సాగున, నూతన బాధ్యతలు పెరిగిన, సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా సాగున, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. శ్రమ తగ్గుతుంది. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు ఫలిస్తాయి. అభివృద్ధికై చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి విషయంలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి.
చంచల స్వభావాన్ని రానియవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. ఒక వార్త సంతోషాన్ని ఏర్పరుస్తుంది. ముఖ్యమైనటువంటి విషయంలో ఆర్థిక సహాయం లభిస్తుంది. లక్ష్యం నెరవేరే వరకు పట్టు వదలవద్దు. మంచి మనసుతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. సమస్యలను ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మ మార్గంలో ప్రయాణిస్తారు. ముఖ్యమైనటువంటి పనిని దాదాపు పూర్తి చేస్తారు. తోటివారి సలహాలు ఉపకరిస్తాయి. బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉంటారు. తలపెట్టినటువంటి కార్యాన్ని పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ తగ్గుతుంది. మీ యొక్క అభిష్టాలు నెరవేరను. ఆనందంగా పనిచేస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. కొత్త కోణంలో ఆలోచించి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరిస్తారు. కీలక బాధ్యతలు మీ భుజాన పడిన వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రశంసలను అందుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచనలతో విజయపథం పడతారు. వ్యాపారంలో అనుకూల ఫలితాలు ఏర్పడిన ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయంలో స్పష్టమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా విజయవంతంగా పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అదృష్టయోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. ఉన్నత స్థాయికి ఎదుగుతారు. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. బంధుమిత్రులతో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. నూతన కొనుగోలును చేస్తారు. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన అవసరానికి ధనం లభిస్తుంది. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున అనుకున్న కార్యక్రమాన్ని నైపుణ్యంతో పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుకు అధికారులు మెచ్చుకుంటారు. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషాన్ని పంచుకుంటారు. పనుల్లో ఆటంకాలు తొలగున ఆనందంగా పనిచేస్తారు. బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది. మంచి ఆలోచన విధానంతో అదృష్టం ఏర్పడుతుంది. మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు. మంచి మనసుతో ముందుకు సాగుతారు. ఆర్థిక ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గ్రహాలు అనుకూలిస్తాయి. వ్యాపారాది రంగాలలో గత అనుభవంతో ముందుకు సాగుతారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. మానసిక ప్రశాంతత తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.